Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ జైలుకి వెళ్ళి అతన్ని కలుద్దాం అనగానే మనోహరిలో టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. ఇంత సడన్గా జైలుకి ఎందుకు అమర్ అని చెప్పి అంటూ ఉంటే, మొన్న కలవడం కుదరలేదు కదా, నాకున్న డౌట్స్ అలాగే ఉండిపోయాయి, అందుకే ఒకసారి జైలుకి వెళ్ళి అతన్ని కలిస్తే బాగుంటుంది అనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు మనోహరి ఇప్పుడు వద్దులే అమర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మనోహరి ఎందుకలా టెన్షన్ పడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, నేనా టెన్షనా, అదేం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మొహంలో అలా టెన్షన్ కనిపిస్తుంది, నువ్వేమో టెన్షన్ ఏం పడడం లేదా అంటున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి, చెప్పాను కదా అమర్ కాస్త ఒంట్లో బాగోలేదని, ఇప్పుడు జైలుకి వద్దులే, నేను కాల్ చేస్తాను అప్పుడు వెళ్దాం, ఈరోజు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, సరే మరి రెస్ట్ తీసుకో అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గోరా బయటకు వస్తాడు. ఇప్పటి వరకు నేను ఆరు స్నేహితురాలనే ముసుగులో ఉన్నాను కాబట్టి అమర్కి నా మీద ఎటువంటి అనుమానం కలగడం లేదు. నీకు ఆరు అస్థికలు నేను తీసుకొస్తాను, ఏదో ఒక విధంగా దాన్ని బంధించేసే, మిగతా సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి మనోహరి గోరకి చెబుతూ, ఓసే ఆరు, రెండోసారి నా చేతిలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటే గోర వికృతంగా నవ్వుతూ ఉంటాడు. మరోవైపు అమర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇక రాథోడ్ బయట వెయిట్ చేస్తూ ఉంటే బాగి క్యారేజ్ తీసుకువచ్చి రాథోడ్ చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్, అయ్యో మిస్సమ్మ, నువ్వు ఎంతో తెలివిగల దానివి అనుకున్నాను, నువ్వు ఒట్టి ముద్దపప్పు అని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది రాథోడ్ ఇప్పుడు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్, మా సార్ని ప్రేమిస్తే సరిపోదు, ఆయనకి ప్రతిసారి కూడా ఎదురు పడుతూ ఉండాలి, ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఎదురొస్తూ ఉండాలి, అప్పుడే ఆయన కలలో కూడా నువ్వు వస్తావని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఆయన్ని ప్రేమిస్తున్నానని నేను చెప్పానా రాథోడ్ అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇక అప్పుడు రాథోడ్, నువ్వు ఆ విషయం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు మిస్సమ్మ, మా సార్ని నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం నీ కళ్ళల్లోనే కనిపిస్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి, నేను ఇప్పుడు ఏం చేయాలి రాథోడ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్, ఇప్పుడు ఈ క్యారేజ్ నాకు తీసుకొచ్చి ఇవ్వడం కాకుండా మా సార్కి తీసుకొచ్చి ఇవ్వు మిస్సమ్మ, అలాగే మా సార్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎదురురా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఇక అలా ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. మా మేడం కూడా ప్రతిసారి కూడా మా సార్ ఇలా వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఎదురొచ్చేవారు అని చెప్పి ఆరు గురించి రాథోడ్ బాగీకి చెబుతూ ఉంటాడు. దాంతో బాగి అమర్ ఆఫీస్కి వెళ్తూ తనకి నవ్వుతూ బాయ్ చెప్పినట్టుగా మళ్ళీ వెనక్కి వచ్చి తనని హగ్ చేసుకుని తనకి ముద్దు పెట్టి బాయ్ చెబుతూ ఆఫీస్కి వెళ్ళినట్టుగా ఇదంతా కూడా బాగి ఊహించుకొని ఎంతగానో సిగ్గుపడిపోతూ ఉంటుంది. మిస్సమ్మ, ఇక్కడే ఊహల్లో ఉంటావా లేదంటే మా సార్ దగ్గరికి వచ్చి ఎదురొస్తావా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, పద రాథోడ్ వస్తున్నానని చెప్పి బాగి అంటుంది. ఇదిగో ఈ క్యారేజ్ కూడా నీ చేతులతో నువ్వే సార్కి ఇవ్వు అని చెప్పి రాథోడ్ అంటాడు. ఇక అమర్ వెళ్తూ ఉంటే బాగి అమర్కి క్యారేజ్ తీసుకొచ్చి ఇస్తుంది. ఏంటిదని చెప్పి అమర్ అడుగుతాడు. లంచ్ బాక్స్ అని బాగి అంటుంది. రాథోడ్కి ఇవ్వచ్చు కదా అని అమర్ అంటాడు. నేను పెట్టింది రాథోడ్ కోసం కాదు కదా, మీకోసం కదా అని చెప్పి బాగి అంటుంది. దాంతో అమర్ ఆ క్యారేజ్ తీసుకొని సైలెంట్గా జీప్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆయనకి ఎదురు రావాలనుకుని బాగి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఇక ఆరు కూడా అయ్యో మీరు ఆఫీస్కి వెళ్తున్నారా, ఉండండి నేను ఎదురొస్తాను అని చెప్పి ఇక అలా పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. బాగి ఆరు ఇద్దరు కూడా ఒకేసారి అమర్కి ఎదురొస్తూ ఉంటారు. ఒకరినొకరు చూసుకొని హాయ్ చెప్పుకుంటారు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పి ఇద్దరు ఒకేసారి అడగడంతో మా ఆయనకు ఎదురు రావడానికి వచ్చాను అని ఇద్దరు ఒకేసారి చెబుతారు. ఇక మా ఆయన అని ఆరు అనగానే బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అదేంటక్క మా ఆయన వెళ్తూ ఉంటే మీరు ఎదురు రావడం ఏంటి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, నేను ఆయనకి ఎదురు రావడం కాదు, ఆయనే నాకు ఎదురొచ్చారు అన్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఓ అలా అన్నారా అక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయినా కొత్తగా ఈ ఎదురు రావడాలేంటి అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి ఒక్కసారి ఇలా దగ్గరికి రాక్క అంటూ ఆరు చెవిలో, చనిపోయిన అక్క కూడా ఎప్పుడు నవ్వుతూ ఆయనకి ఇలాగే ఎదురొచ్చేవారట, అందుకే నేను కూడా అలా ఎదురు రావాలనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటే, ఈ ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అంతా నీకెవరిచ్చారు మిస్సమ్మ అని చెప్పి ఆరు అడుగుతుంది. రాథోడ్ చెప్పాడు అని బాగి అనగానే ఇకప్పుడు ఆరు రాథోడ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ప్రతిసారి మిస్సమ్మ మా ఆయన్ని వాళ్ళైనా అంటూ ఉంటే వినలేకపోతున్నాను అని చెప్పి ఆరు జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రాథోడ్ అమర్ ఇద్దరు కూడా జీప్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు అమర్ మిస్సమ్మ అక్కడ ఏం చేస్తుంది అని చెప్పి రాథోడ్ని అడుగుతూ ఉంటే ఇకప్పుడు రాథోడ్ భర్త బయటకు వెళ్తూ ఉంటే భార్య ఎదురు రావడం కామన్ కదా సార్, అలాగే మిస్సమ్మ కూడా మీకు ఎదురొస్తుందని చెప్పి రాథోడ్ అంటాడు. దాంతో అమర్ బాగి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక బాగి ఏమో నవ్వుతూ అమర్కి బాయ్ చెబుతూ ఉంటుంది. అలా బాగి బాయ్ చెబుతూ ఉంటే అమర్ కార్ అద్దంలో నుండి బాగీని చూస్తూ ఇక డోర్ క్లోజ్ చేసుకుని విండో కూడా క్లోజ్ చేసుకుని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బాగి మాత్రం అలా నవ్వుతూ బాయ్ చెబుతూనే ఉంటుంది. జీప్ బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత బాగి అమర్ తనకు బాయ్ చెప్పలేదని డిసప్పాయింట్ అవుతూ ఉంటే అమర్ తిరిగి వెనక్కి వచ్చి బాగీకి బాయ్ చెబుతూ ఉంటాడు.
బాగి మా ఆయన నాకు బాయ్ చెప్పాడు అని చెప్పి ఎగిరి గంతేస్తూ ఉంటుంది. ఇక అలా ఎగిరి గంతేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఆరు వస్తుంది. ఏంటి మిస్ అమ్మ ఎందుకంత ఆనందంగా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే మా ఆయన నాకు బాయ్ చెప్పాడు బాయ్ చెప్పాడు అని చెప్పి ఇక అలా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు జైల్లో ఉన్న రణవీర్ దగ్గరికి సౌరవ్ లాయర్ని తీసుకొని వస్తాడు. ఇక ఆ లాయర్తో నువ్వు నాకు బెయిల్ ఇప్పించగలవా లేదా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే ఇక అప్పుడు ఆ లాయర్ ఒక్క కండిషన్ మీద బెయిల్ ఇప్పించగలను, మీకు మతి స్థిమితం లేదని చెప్పి అలా కండిషనల్ బెయిల్ ఇప్పించగలను అని చెప్పి అంటూ ఉంటే అది చాలు, ఆ మనోహరి అంతు చూస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇంకా బెయిల్ రానే రాలేదు, అప్పుడే మర్డర్ చేస్తానని అంటున్నాడేంటి అని చెప్పి లాయర్ అంటూ ఉంటే ఇకప్పుడు సౌరవ్ ఊరుకో రణవీర్, ఇది కలకత్తా కాదు, నువ్వు అంత కోపగించుకోకు అని చెప్పి అంటూ ఉంటాడు. షేర్ ఎక్కడున్నా షేరే కదా, నేను షేర్ని, నన్ను చూసి అందరూ భయపడాల్సిందే అని చెప్పి ఆ మనోహరి ఎక్కడున్నా సరే అస్సలు వదిలిపెట్టను, దాని ఊపిరి తీయడం కోసమే నేను ఇంకా ఊపిరితో ఉన్నాను, ముందు ఆ మనోహరి ఎక్కడుంటుందో ఎవరింట్లో ఉంటుందో అడ్రస్ కనుక్కోండి అని చెప్పి అలా రణవీర్ అంటూ ఉంటాడు. ఇక సౌరవ్ లాయర్ ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత లాయర్ సౌరవ్తో ఆ మనోహరి ఎక్కడుందో అడ్రస్ నేను కనుక్కుంటాను, మా వాళ్ళకి తన డీటెయిల్స్ ఇస్తాను అని చెప్పి బెయిల్ వచ్చేంత వరకు నేను చూసుకుంటాను, బెయిల్ వచ్చిన తర్వాత రణవీర్ ఎటువంటి తప్పు చేయకుండా మీరు చూసుకోండి అని చెప్పి లాయర్ సౌరవ్ని హెచ్చరిస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉండగా ఎలాగైనా సరే ఆరు అస్థికలు ఎక్కడున్నాయో వాళ్ళని అడిగి తెలుసుకోవాలని చెప్పి మెల్లిగా వాళ్ళ దగ్గరికి వస్తుంది. అంకుల్ ఆంటీ, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఏంటి మనోహరి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇంట్లో నుండి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? ఇన్ని రోజులు అంటే ఆరు స్నేహితురాలు అనే సానుభూతితో నిన్ను ఇంట్లో ఉండనిచ్చాము, ఇప్పుడు నీ అంతట నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత మేము మాత్రం ఎలా ఆపగలము? సరే మనోహరి వెళ్ళిపో అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. దాంతో కిటికీ దగ్గర నిలబడి ఇదంతా వింటున్నారు వెళ్ళిపోవే వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు అంకుల్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఎప్పుడు ఎందుకు ఈరోజే వెళ్ళిపోతానని అంటున్నావా? సరే అమ్మా, నువ్వు నిర్ణయం తీసుకున్నాక మేము మాత్రం ఏం చేయగలం, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. అంకుల్, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతానని మీతో ఏమీ చెప్పలేదు కదా, ఆ విషయం గురించి కాదు, ఇంట్లో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి చెడు జరుగుతూనే ఉంది. మొన్నేమో అమ్మ పాపకల అయింది, నిన్న పార్టీలో గన్ ఫైర్ అయింది, అందుకే ఈ ఇంటికి దోషం చుట్టుకున్నట్టుగా అనిపిస్తుందని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అవునండి నాకు కూడా అదే అనిపిస్తుందని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు.
పంతులు గారిని పిలిపించి ఏదైనా పూజలు చేపిద్దాం అని అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, ఇకప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు సమస్య ఎక్కడుందో తెలియనప్పుడు పూజలు చేయించి ఏం లాభం అని చెప్పి అంటూ ఉంటారు. సమస్య ఎక్కడుందో నాకు తెలుసు అంకుల్, ఇప్పటి వరకు మనం ఆరు అస్థికలు పుణ్యనదిలో కలపలేదు కదా, దానివల్లే ఇదంతా జరుగుతుందేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న బాగి హాల్లోకి రాగానే, అమ్మ బాగి, దీనిపైన నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక ఆరు ఏమో, వద్దు అత్తయ్య గారు, వద్దు మామయ్య గారు, అస్థికలు పుణ్యనదిలో కలిపితే నేను భూమి మీద ఉండలేను, వద్దు అలా చేయకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి, అత్తయ్య మామయ్య ఇంటికి ఆయన వచ్చిన తర్వాత ఒకసారి ఆయన కూడా ఈ విషయం చెప్పి ఆ తర్వాత పంతులు గారిని కూడా ఒక మాట అడిగి నిర్ణయం తీసుకుంటే మంచిదనేది నా అభిప్రాయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకీ ఆరు అస్థికలు ఎక్కడున్నాయి అంకుల్ అని చెప్పి ఇక అలా మనోహరి అడుగుతూ ఉంటే బాగి కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.